ఈ మధ్యనే నన్ను మాజీ చేశారు. ఇక ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మరి నిన్న గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు సమన్వయ కర్తలతో ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో
పాటించాల్సిందేనని స్పష్టం చేశారు. సచివాలయం అద్దె ఇల్లు లాంటిదని, పార్టీ సొంత ఇల్లు వంటిదని, అధికారం ఉన్నా లేకున్నా పార్టీ శాశ్వతమని లోకేష్ తెలిపారు. అందరూ పార్టీ లైన్కు లోబడి పనిచేయాల్సిందేనని స్పష్టం చేశారు. పార్టీ నేతలు, కార్యకర్తలను అనుసంధానం చేయాల్సిన బాధ్యత సమన్వయకర్తలదేనని, ఇన్ఛార్జ్ మంత్రులు ఎవరైనా సమన్వయకర్తల ఫోన్లకు స్పందించకపోతే పార్టీ అధినాయకత్వం దృష్టికి తేవాలని లోకేష్ సూచించారు. జిల్లాలో ఇన్ఛార్జ్ మంత్రులు ఎప్పుడు డిఆర్సీ సమావేశాలకు హాజరైనా ఆ మర్నాడే పార్టీ సమావేశం కూడా నిర్వహించాలన్నారు. అందులో ఇన్ఛార్జ్ మంత్రులతో పాటు ప్రాంతీయ సమన్వయకర్తలు పాల్గొనాలన్నారు. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో పెండింగ్ లో ఉన్న పార్టీ పదవుల్ని ఈ నెలాఖరుకు భర్తీ చేయాలని లోకేష్ సూచించారు. దేవాలయ కమిటీలు, మార్కెట్ యార్డులు, పీఏసీఎస్ అధ్యక్షుల నియామకాలు వెంటనే చేపట్టాలన్నారు. ఏపీపీఎస్సీ, బీసీ కార్పొరేషన్, వక్ఫ్ బోర్డుల్లో నామినేటెడ్ పదవుల భర్తీకి ప్రతిపాదనలు తీసుకోవాలని లోకేష్ సూచించారు. పింఛన్ల పంపిణీ, స్వచ్ఛాంధ్ర లాంటి ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు చురుగ్గా పాల్గొనేలా చూడాలన్నారు. పార్టీ జిల్లా కార్యాలయాల డిజైన్లను ఈ భేటీలో లోకేష్ ఖరారు చేశారు. నెల్లూరు విజయ డైరీ చైర్మన్ ఎంపికపై చర్చ జరిగింది. ప్రతిపాదనలో ఉన్న పేర్లలోంచి చైర్మన్ను ఎంపిక చేసే బాధ్యతను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకు అప్పగించారు. పార్టీ కార్యకర్తలకు బీమా సదుపాయంపై లోకేష్ సమీక్షించారు.
తెలుగుదేశం లోక్సభ నియోజకవర్గం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల జాబితాను నేడు ప్రకటించనున్నారు.
అది రాలేదే.
అనకాపల్లి జిల్లా పర్యటన
జాతీయ ప్రధాన కార్యదర్శి వారు ఈ నెలాఖరి లోపల మిగిలిన నామినేటెడ్ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి చెప్తూ, ఎక్కడే కానీ నామినేటెడ్ పోస్టులకి భర్తీ చేసేటప్పుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తల్ని పరిగణలోకి తీసుకొని సీనియర్ కార్యకర్తలకి న్యాయం చేయాలని చెప్పి చెప్పారు. ఎవరైనా కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళని నామినేటెడ్ పొజిషన్కి రికమెండ్ చేస్తే నిర్ద్వందంగా తిరస్కరించండి అని వారు గట్టిగా చెప్పడం జరిగింది. అందుకు వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇక్కడ 2 రోజుల నుంచి డోన్ ఏఎంసీ మార్కెట్ అంటే అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఎలక్షన్కి 4 రోజుల ముందర ప్యాపిలిలో వైసీపీ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన ఒక వ్యక్తి భార్యకి అయ్యిందని చెప్తా ఉన్నారు.
మరి ఇంతవరకు సిస్టమ్ ప్రకారం అయితే పార్టీ ఇంకా అనౌన్స్ చేయలేదు, కానీ వాళ్ళైతే జీవో వచ్చింది, మార్కెట్ యార్డు పదవి అయ్యిందని చెప్పేసి నిన్న కొన్ని పత్రికలు రాశాయి, ఈరోజు కొన్ని పత్రికలు రాశాయి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ప్యాపిలిలో ఎలక్షన్కి ముందర రాజా నారాయణమూర్తి అనే వ్యక్తి వారం రోజుల ముందర పార్టీలోకి వచ్చి జాయిన్ అయ్యాడు. ఆయన ఒక్కడు మాత్రమే వచ్చాడు పార్టీలోకి. ఆయన కుటుంబం అంతా కూడా వైసీపీలోనే ఉన్నది. ఈ రోజుకి కూడా ఆయన సోదరుడు ప్యాపిలి మండల వైసీ ఎంపీపీగా కొనసాగుతా ఉన్నాడు వైసీపీ తరఫున. ఈరోజు ఆయన భార్యకి తెలుగుదేశం పార్టీ తరఫున మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఏ రకంగా ఇస్తారు? ఇది ఆయన ఆశించడంలో తప్పులేదు, కానీ దీన్ని సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఇచ్చే పార్టీ కానీ ఏ రకంగా ఇస్తుంది? పార్టీ నామ్స్ వ్యతిరేకంగా పార్టీ కేంద్ర పార్టీ కార్యాలయము అధినాయకత్వం ఒకటే చెప్తా వస్తుంది మొదటి నుంచి. ఏ రోజైతే ప్రభుత్వం ఏర్పడిందో ఆ రోజు నుంచి కూడా ప్రతి చోట కార్యకర్తనే దేవుడు, కార్యకర్తలే పార్టీకి సుప్రీం అని చెప్తా వస్తున్నారు. దాన్ని నమ్మి మేము సిన్సియర్గా పార్టీకి పనిచేస్తూ వచ్చాం. మరి 2001 జనవరి 8వ తారీఖున ఇక్కడ ప్రతాప నగర్ నుండి మండల కన్వీనర్గా, ప్యాపిలి మండల కన్వీనర్గా నిర్ణయించడం, అప్పుడు ఆయన నిర్ణయించి కొద్ది రోజులకు వెళ్ళిపోయారు. తర్వాత ప్రభాకరన్ వచ్చారు, వారు వెళ్ళిపోయారు. సుమారు ఒక సంవత్సర కాలం ఇక్కడ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ అన్నవారు కూడా లేరు. అటువంటి సందర్భంలో కేంద్ర కార్యాలయం నుంచి మాకు ఫోన్లు వచ్చేటివి, పలానా కార్యక్రమం చేయండి అని. మేము కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. డోన్ల సోదరుడు శ్రీనివాస్ యాదవ్ గారు, ప్యాపిల్లో నేను, బేతంచెర్లలో అశోక్ అని ఉండేవారు, ఆయన చనిపోయాడు. 3 మండలాలకి మేము ముగ్గురం అయితే ఒకరు చనిపోయారు. 2 మండలాలలో మాత్రమే మేము కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. బేతంచెర్లలో కూడా అంబాపురంలో టీడీపీ సర్పంచ్ ఉన్నాడు ఒక అతన్ని, శ్రీనివాస్ అని. అతని అడపదడప అతను కూడా కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడు. కాలక్రమంలో సుమారు ఒక సంవత్సరం కావాల్సిన తర్వాత ఇక్కడ సుబ్బారెడ్డి అని ఇన్ఛార్జ్ ఇచ్చారు. సుబ్బారెడ్డి అని ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత బేతంచెర్లకి మున్సిపాలిటీ కూడా చేశారు. అప్పుడు టౌన్ కమిటీ, రూరల్ కమిటీ బేతంచెర్లకి వేశారు. డోన్ టౌన్ కమిటీ కూడా ఆయన ఏర్పాటు చేసి ప్రతి చోట తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు జరిగే విధంగా ఆయన చూశారు. ఆయన నాయకత్వంలో మేమందరం మరింత ఉధృతంగా పనిచేయడం జరిగింది. జరిగిన విషయాలన్నీ అందరికీ తెలిసినట్టువే. ఇక ఎలక్షన్ ముందర మరి అనుకోని కారణాల వల్ల ఇక్కడ అభ్యర్థి మారడం ఇవన్నీ జరిగింది. ఓకే, మేము పార్టీ నిర్ణయం మేరకు పార్టీ నిర్ణయమే శిరోధార్యం అని చెప్పేసి ఎక్కడ కూడా వ్యక్తిగత ఈగోలకు పోకుండా తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం పనిచేస్తూ వచ్చాం. నేను దాదాపు నా వయసు ఈరోజు 53 సంవత్సరాలు, సుమారుగా 36-37 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పనిచేస్తున్నా. అంటే నాకు ఓటకు రాకముందే 14-15 సంవత్సరాల వయసు నుంచి నేను జెండాలు పట్టుకుని మా పెద్దల వెంబడి తిరగడం చేయడం, మరి ఓటకు వచ్చిన 18 సంవత్సరాలకు ఓటకు వచ్చిన అప్పటి నుంచి కూడా నేను ప్యాపిల్లో బూత్ కమిటీలో పనిచేశాను. తర్వాత గ్రామ కమిటీలో ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను, జిల్లా తెలుగు యువత కార్యదర్శిగా పనిచేశాను, మండల కన్వీనర్గా 4.75 సంవత్సరం సుమారు 5 సంవత్సరాలు విజయవంతంగా తెలుగుదేశం పార్టీ మ్యాండేట్ ప్రకారం ఎక్కడ కూడా ఎవరితో కూడా లోపాయకారి వ్యవహారాలు నడపకుండా మరి అపోజిషన్లోన ధీటుగా పనిచేస్తూ వచ్చాం.
మేము ఈరోజు ఒకటే, తెలుగుదేశం పార్టీ ఏదైతే చెప్తా వస్తుందో నామినేటెడ్ పొజిషన్స్ ఇటువంటివి కల్పించేటప్పుడు పార్టీకి ఒక రికార్డు ఉండాలి, ఎంతకాలం వాళ్ళు సభ్యులుగా ఉన్నారు, ఏమేం చేశారని అడుగుతా ఉన్నారు. అదే ప్రకారంగా చూడండి, మాకు రైట్ ఉంటేనే ఇవ్వండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇంకొకటి, డోన్ అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ని ఓసీ కేటగిరీకి కేటాయించారన్న విషయం మాకు తెలిసింది. ఓసీ కమ్యూనిటీలో, ఓసీ కేటగిరీలో మా కమ్యూనిటీ డోన్ నియోజకవర్గంలో అత్యధిక పాపులేషన్ 28,000 పైచిలుకు ఓటర్లు ఉన్న కమ్యూనిటీ మాది ఓసీ కమ్యూనిటీ, అంటే బలిజ. నేను ఒకటే చెప్తాను, ఓసీ కమ్యూనిటీ నుంచి ఇక్కడ కాపు అంటే రెడ్డి కమ్యూనిటీ నుంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఏపీసీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు ఉన్నారు. నిన్ననే మా మండలంలో ఒక 2 నెలల ముందర వైసీపీ నుంచి వచ్చిన ఒక వ్యక్తిని సింగిల్ విండో చైర్మన్ కూడా చేయడం జరిగింది. ఈరోజు మా మండలం నుంచి వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తిని మార్కెట్ యార్డ్ చైర్మన్ చేస్తూ ఉన్నారు. మేము కష్టకాలంలో 35-36 సంవత్సరాల పైగా తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకుని పనిచేస్తూ వస్తే మాకు ఏ రకమైనటువంటి గౌరవం కల్పించకపోగా ఈరోజు నేను ప్యాపిలి మండల కన్వీనర్గా ఉన్నప్పుడు ఇప్పుడు ఏ వ్యక్తికి అయితే మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వబోతా ఉన్నారో ఆ వ్యక్తి వైసీపీ మండల కన్వీనర్. ఆ రోజు నేను టీడీపీ మండల కన్వీనర్ అయితే ఆయన వైసీపీ మండల convener plus market yard chairman YCP పార్టీలో. అతనితో ఎలక్షన్కి 2 నెలల ముందు వరకు కూడా మన కార్యకర్తల్ని వాళ్ళు వైసీపీ అధికారాన్ని ఉపయోగించి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన వారు వాళ్ళు. మరి ఎలక్షన్కి వారం రోజుల ముందర వైసీపీ నుంచి పార్టీలో జాయిన్ అయితే మన హుసేనాపురం సింగిల్ విండోకి ఒక వ్యక్తిని, అతని కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయనే single window chairman, YCP party అధికారంలో ఉన్నప్పుడు ఆయనే సింగిల్ విండో చైర్మన్, ఈరోజు టీడీపీ అధికారంలోకి వస్తే మళ్ళీ తిరిగి ఆయనే వైసీపీ చైర్మన్. అదేవిధంగా మరి మార్కెట్ యార్డ్ నుంచి తీసుకుంటే వైసీపీ పార్టీలో ఆయనే మార్కెట్ యార్డ్ చైర్మన్, ఈరోజు టీడీపీ అధికారంలోకి వస్తే ఆయనే మార్కెట్ యార్డ్ చైర్మన్. మేము కొన్ని సంవత్సరాలుగా వీళ్ళతోన వీళ్ళు చేసే అరాచకాలను ఎదుర్కొని ప్రజలకి అండగా నిలబడుతూ తెలుగుదేశం పార్టీ తరఫున మేము పనిచేస్తే ఈరోజు తిరిగి వాళ్ళని తెలుగుదేశం పార్టీలోకి వస్తే మళ్ళీ అదే పదవులు ఇస్తారా? ఇది ఎంతవరకు సమంజసం సార్? మేము ఒకటే అడుగుతా ఉన్నాం, దయచేసి ఈ విషయాలన్నీ కూడా నారా లోకేష్ బాబు గారికి తెలుసునో తెలియదో, వారికి తెలియకుండానే జరుగుతుందని భావిస్తూ ఉన్నాం మేము. దీన్ని ఈరోజు పొద్దున వార్తలలో ఈటీవీ న్యూస్లో ప్రతి ఒక్కరూ రాష్ట్రమే కాకుండా మొత్తం అందరూ చూశారు లోకేష్ బాబు గారు ఏం చెప్పారని. దాని మీద మేము చివరి ఆశతో అడుగుతా ఉన్నాం, లోకేష్ బాబు గారు మీరు చెప్పిన విషయాన్ని అమలు చేయండి. ఇక్కడ డోన్ నియోజకవర్గంలో ఏదైతే కొత్తగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళకి, పదవుల కోసం వచ్చిన వాళ్ళకి ఎక్కడ కూడా ఇవ్వద్దండి, పాత వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వండి అని మీరు చెప్తా వస్తున్నారు. అది ఇక్కడ అమలు చేయండి. డోన్ నియోజకవర్గంలో అది అమలు జరగడం లేదు, కొత్త వాళ్ళకే పదవులు ఇస్తా ఉన్నారు, దాన్ని ఇక్కడ అమలు చేయండి దయచేసి. మేము పార్టీకి ఒబిడెంట్గా ఇంతకాలం పనిచేస్తూ వచ్చాం.
దయచేసి మాకు జరిగిన అన్యాయాన్ని బయటపడి పార్టీని విమర్శ చేసే పరిస్థితి మాకు కల్పించకండి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, పార్టీకి వీర విధేయులం మేము. మీరు ఎవరికైతే పార్టీ ఈరోజు పదవులు ఇవ్వదలుచుకున్నారో, పసుపు కండువా అంటే వాళ్ళకి అసహ్యం, పసుపు చొక్కా అంటే వాళ్ళకి అసహ్యం. అటువంటి వ్యక్తులకి ఈరోజు నామినేటెడ్ పొజిషన్ ఎలా కల్పిస్తారని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని మీరు ఏదైతే సిస్టమ్ స్టేట్లో పాలసీ తీసుకున్నారు, కొత్తగా పార్టీలోకి వచ్చే వాళ్ళని తీసుకోవద్దని అని పెద్ద సార్ చెప్తా ఉన్నారు, మీరు చెప్తా ఉన్నారు, దాన్ని అమలు చేయమని మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చే ప్రయారిటీ ఇప్పటికి ఇచ్చినారు, చాలా వరకు ఇచ్చారు. మా మండలంలోనే మరి 2 నెలల క్రితమే చెప్తా ఉన్నాను, హుషారపురం సొసైటీకి వైసీపీ నుంచి వచ్చిన అతనికి ఇచ్చాడు. చూడండి కావాలంటే రికార్డ్స్. మరి ఈరోజు మార్కెట్ చైర్మన్ కూడా మళ్ళీ వాళ్ళకే ఇస్తారా? మేమేమైపోవాలి? మాతో పాటు పనిచేసిన కార్యకర్తల్ని ఏం సమాధానం చెప్పాలి సార్? ఈరోజు జీరో. నీ పార్టీ అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం అవుతా ఉంది. ఒక్క కార్యకర్త కష్టకాలంలో మా ఎమ్మడి నడిచిన ఒక్క కార్యకర్తకి కూడా ఒక చిన్న హాస్టల్ సీట్ ఇప్పించలేకపోతా ఉన్నాం మేము. ఇక్కడ ఒక చిన్న రేషన్ కార్డు చేయించలేము. ఎక్కడ కూడా మా పని మేము చెప్తే పని జరిగే పరిస్థితి లేదు ఇక్కడ, దారుణం. అయితే దురదృష్టవశాత్తు మాకు ఇక్కడ నాయకత్వం మీరు ఎవరినైతే తెచ్చిపెట్టారో వాళ్ళ నుంచి మాకు సహకారం అందడం లేదు. కనీసం పార్టీ అయినా కూడా మమ్మల్ని చేరదీసి మాకు తగిన గౌరవం కల్పించాల్సిన బాధ్యత పార్టీకి ఉంది. మేము పార్టీని నమ్మే పనిచేసాం కాబట్టి మీరు మాకు న్యాయం చేయాలని చెప్పేసి దయచేసి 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 చెప్తా ఉన్నాను నేను. ఈరోజు మీరు తెలుగుదేశం పార్టీగా ఏ సిస్టమ్ అయితే స్టేట్లో తీసుకున్నారో దాన్ని అమలు చేయండి. ఇక్కడ డోన్ నియోజకవర్గంలో మాకు కొత్తగా ఏమి రాయితీలు కల్పించాల్సిన అవసరం లేదు. కాబట్టి మేము దయచేసి చెప్తా ఉన్నాం. మరొకసారి నమస్కరించి ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకి మార్కెట్ యార్డ్ ఏఎంసీకి కేటాయించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. నా భార్య కూడా ఓటకు వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ సభ్యురాలుగా ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు ఎవరికైతే ఇచ్చారో ఇక్కడ నేత ఆమెను ప్రపోజ్ చేసిన రోజు సభ్యత్వం చేయించారు, వాళ్ళకి సభ్యత్వం కూడా లేదు. అంటే ఇప్పుడు ఇది ప్రాసెస్ నడబట్టి సుమారు సంవత్సరం అవుతా ఉంది. ఆ రోజు సభ్యత్వం చేసి ఈ మార్కెట్ చైర్మన్ ఇవ్వండి అని చెప్పేసి ప్రపోజల్ పంపించడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం? ఒకసారి ఆలోచన చేసి మీరు ఏం సందేశం ఇస్తారో ఇక్కడ పార్టీని కాపాడవలసిందిగా కోరుతా ఉన్నాను. నమస్కారం.
ఈ యొక్క నామినేటెడ్ పోస్టులు బీసీలకు అనర్హులు కారంటారా, అనర్హులే అంటారా?
ఇప్పుడు నేను బీసీని కాదు కాబట్టి బీసీల గురించి మాట్లాడలేను.
ఒక విషయం అంటే ఎవరు ఎవరికి చేస్తున్నారు అంటే ఎవరు ఎవరి దగ్గర ఉన్నారు అంటున్నారు.
అర్థం కాలే.
ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఎవరో ఓసీలకు ఇస్తారని అని చెప్తున్నారు.
ఓసీకి రిజర్వేషన్ చేశారు స్టేట్ పాలసీలో.
ఓకే.
దాంట్లో భాగంగా ఓసీ కమ్యూనిటీకి ఇవ్వాలనుకున్నప్పుడు ఓసీ కమ్యూనిటీలో మాది కాపు బలిజ కమ్యూనిటీ నియోజకవర్గంలో సుమారుగా 28,000 పైసలు కొన్నాం మేము. మా కమ్యూనిటీలో రాజకీయ పార్టీ పరంగా ఒక మండల కన్వీనర్గా నేను ఇంతకాలం పనిచేసి వచ్చాను. ఈరోజు దాన్ని కూడా తొలగించారు. మా కమ్యూనిటీకి సంబంధించి నియోజకవర్గంలో ఎవరికి ఏ చిన్న ఎటువంటి గౌరవం లేదు. అత్యధిక పాపులేషన్ ఉన్న మా కమ్యూనిటీకి తీవ్రమైన అన్యాయం జరిగింది. అంటే నేను కమ్యూనిటీ గురించి మాట్లాడలేదు, ఇంత నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఈరోజు నామినేటెడ్ పొజిషన్కి అన్ని రకాలుగా అర్హత ఉంది మాకు.
కాబట్టి వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఎలా ఇస్తారు మీరు? ఓసీ కమ్యూనిటీలో వైసీపీ నిన్నటి వరకు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేశారు, వైసీపీ మండల కన్వీనర్ అతని మీదనే నేను టీడీపీ మండల కన్వీనర్గా యాక్షన్ చేశాం. అపోజిషన్ గవర్నమెంట్లో నేను టీడీపీ మండల కన్వీనర్ పనిచేస్తే ఆయన వైసీపీ మండల convener plus market yard chairman, రెండు పదవులు ఆయన వైసీపీ పార్టీలో. వాళ్ళని ఎదుర్కొని మేము పనిచేసాం. మరి పెద్ద సార్ని అరెస్ట్ చేసినప్పుడైతేనేమి, పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడులు చేసినప్పుడైతేనేమి, అనేక సందర్భాలలో ప్యాపిల్లో సార్ని అరెస్ట్ చేసినప్పుడు అనేకమైన మేము ధర్నాలు చేశాం, రాస్తారోకోలు చేశాం. మరి కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగితే దాన్ని క్వశ్చన్ చేస్తూ ధర్నాలు చేశాం. మమ్మల్ని వారి పోలీసులతో మమ్మల్ని అరెస్టులు చేయించారు. వీళ్ళు ఎవరైనా ఆ రోజు ధర్నాలు పాల్గొన్నారా? వీళ్ళు దానికి సపోర్ట్ చేశారు. మేము ఏదైతే ధర్నాలు చేసామో అప్పుడంతా మమ్మల్ని అణచివేశారు వీళ్ళు. అటువంటి వాళ్ళకి ఈరోజు నామినేటెడ్ పొజిషన్ కల్పిస్తారా? మేము చేసిన తప్పేందని చెప్పారు అవుతా ఉన్నాం. మేము తెలుగుదేశం పార్టీకి ఒకటేంటికి పనిచేయడమే మేము చేసిన తప్ప ఏం పని చేశారు వీళ్ళు? ఏం రైట్ ఉంది వీళ్ళకి? తెలుగుదేశం పార్టీకి ఎన్ని సంవత్సరాలుగా సేవ చేశారు? ఏం వాళ్ళు రావడం బట్టి నేను ఇంకోటి ప్రధాన విషయం మర్చిపోయాను. ఏ వ్యక్తి అయితే ప్యాపిల్లో వైసీపీ నుంచి 4 రోజుల ముందర వచ్చాడో అదే కమ్యూనిటీకి చెందినటువంటి ప్యాపిలి పట్టణాధ్యక్షుడు Sunkaiah, by birth Telugu Desam party Balakrishna అభిమాని, కరుడు నా ఎక్కడికి వచ్చినా నాది తెలుగుదేశం అని చెప్పుకునే వ్యక్తి, ఇతని రాకని వ్యతిరేకించి పార్టీ వదిలి బయటికి పోవడం జరిగింది. ఇతన్ని పార్టీలోకి తీసుకోవడం వల్ల తెలుగుదేశం పార్టీకి అక్కడ నష్టం జరిగింది తప్పితే ఏ రకంగా కూడా లాభం జరగలేదు. కారణం ఏంటంటే ఇతని అనుచర వర్గం, ఇతని కుటుంబం అంతా వైసీపీలోనే ఉన్నది. ఇతని ఒక్కడ మాత్రమే వచ్చాడు. ఈ రోజు కూడా అతని సొంత తమ్ముడు ప్యాపిలి మండల వైసీ ఎంపీపీ. ఇది వాస్తవం. మేము ఎక్కడ అబద్ధాలు చెప్పట్లేదు. ఇంకా ఏదన్నా ఉంటే చేసుకోవచ్చు. ఇది చాలా రకాలుగా మా సొంత గ్రామంలో, మా చిన్న విలేజ్లో కూడా వైసీపీ నుంచి 4-5 రోజులు, వారం రోజులు, 10 రోజుల ముందర వచ్చిన వాళ్ళకి ఎన్ఆర్జీఎస్ వర్క్తో సహా అప్పచెప్పారు. మేమేం చేయాలా? ఎవరికి చెప్పుకోవాలా? పార్టీకి చెప్పుకోవాలా? మేము పార్టీ నుంచి కూడా మాకు న్యాయం జరగకపోతే ఎవరికి చెప్పాలా మేము? దయచేసి మేము ఒకటే ఏం చెప్తా ఉన్నామంటే, ఇంతకాలంగా మేము పెంచి పోషించుకున్న పార్టీ అంటే మాకు విపరీతమైన అభిమానం, గురుత్వం, దాన్ని విమర్శించే పరిస్థితి రాకూడదు అని కోరుకుంటున్నాం. మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పార్టీ మరింతకాలం ఈ రాష్ట్రానికి సేవలు అందించాలా. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి నాయకత్వంలో భవిష్యత్తులో లోకేష్ బాబు గారిని కూడా మేము ముఖ్యమంత్రి స్థాయిలో చూసి వారి నాయకత్వంలో పనిచేయాలనుకుంటున్నాం తప్పితే వీళ్ళ మాదిరి అవసరానికి పబ్బం గడుపుకొని పదవుల కోసం పార్టీలు మార్చుకుంటే పోయే వాళ్ళం కాదు. ఏంట కాకూడదు పట్టే వాళ్ళకి ఈరోజు మీరు పదవులు ఇవ్వకండి. దయచేసి ఒక స్టేట్లో మీరు తీసుకున్న పాలసీని అమలు చేయండి. పాత కార్యకర్తలకే అవకాశం కల్పించండి, నామినేటెడ్ పొజిషన్ ఏదున్నా అని చెప్పేసి సవినయంగా.